South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
మీ ఫ్యామిలీలో most honest critic who is also very brutal in telling his expressions or opinions, ఇక్కడ డెఫినెట్లీ నువ్వు బాగా చేసి ఉండొచ్చు అని అట్లాగా, you understand what I mean?
హ్మ్. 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 Yeah!
ఆ లెవెల్లో చెప్పేవాళ్ళు ఎవరైనా ఉంటారా?
ఉన్నారు.
అవునా? అంత మొహం మీద చెప్పేవాళ్ళు.
ఎందుకు అంటే My sister Supriya, my మామ నాగ్ మామ, వాళ్ళిద్దరూ చెప్తారు నాకు. ఏదన్నా తేడా ఉంటే, లైక్ ఇంకా బెటర్‌గా చేయాలనుకుంటే ప్రేజ్ చేస్తారు. సమానంగా ప్రేజ్ చేస్తారు. బట్ ఏమన్నా క్రిటికల్‌గా చెప్పాలనుకున్నా కూడా చెప్తారు.
ఎక్కడ చెప్పారండి నాగార్జున గారు? ఏ ఇన్స్టెన్స్లో చెప్పుంటచ్చు మీకు?
ప్రాబబ్లీ ఎర్లీ స్టేజెస్ ఆఫ్ యాక్టింగ్‌లో కొంచెం like probably asked me to speak little faster.
Dialogue delivery అప్పుడా?
Dialogue delivery like కొన్ని ఎక్కువ చెప్పేవాడు కాదు. But whenever he noticed something was కొన్ని సినిమాల్లో అంటే ఒక స్టేజ్ అయిన తర్వాత like he just let me be. But నేను చేసే ఇనిషియల్‌గా like the first 4, 5 years, the first 4, 5 years he was very active in my career.
ఇనీషియల్గా డెఫినెట్లీ.
But దాని తర్వాత everyone gets busy in their own thing కాబట్టి, but if he saw anything, if I went and asked him for advice, he'll definitely give me constructive advice అండి ఎప్పుడు.
సో లోకేష్ కనకరాజ్ గారి నెక్స్ట్ మూవీలో నాగార్జున గారు కూలీ మూవీలో విలన్గా చేస్తున్నారు.
Yeah! Wow! I don't know exactly what he's doing, but his look మాత్రం is fabulous. Like his hair style and his look is just tremendous. I just love his look in Coolie. Yeah!
అసలు విలన్గా చేస్తున్నారు అన్న వెంటనే
అది మీకు క్లియర్‌గా తెలుసా అది మీ విలన్ అని?
ఏమో అనుకుంటున్నాం చూసిన దాన్ని బట్టి.
నాకు తెలీదు.
అదేమన్నా కొంచెం మీరేమన్నా చెప్తారేమో అన్నది ఒక చిన్న ఆశ.
నాకసలు ఏం తెలీదండి. నాకు నిజంగా ఏం తెలీదు. తెలియాలని కూడా లేదు. ఒకేసారి చూస్తే బావుంటుంది కదా అని.
ఆహా, తెలియాలని కూడా లేదు. ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడతాను. మనం ఎంత లాగాలని గింజుకున్నా అక్కడ వర్కౌట్ అవ్వదు.
<laughs>
అది సుమంత్ గారు.
సారీ అండి. I am not the best.
చి, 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 భలే వారే, భలే వారే, భలే వారే.
<laughs> నాకు నిజంగా తెలీదు.
I'm just trying to pull your leg అంతే.
నాకు నిజంగా తెలీదు. అంటే మాకు మా అందరికి ఏంటంటే మాకు జనరల్‌గా తెలుస్తుంది.
ఇప్పటిదాకా ఏదో
ఓకే. నాగ్ మామ ఈ సినిమాలో చేస్తున్నాడు, ఆ సినిమాలో చేస్తున్నాడు. అది we generally know about his projects, his business ventures. Same మాకు కూడా. అంటే he knows okay, నేను అనగనగా ఒక సినిమా చేస్తున్నాను. అంటే స్పెసిఫిక్ డీటెయిల్స్ మాకు తెలీదు. ఆయన కెరియర్ గురించి నాకు తెలీదు. స్పెసిఫిక్ డీటెయిల్స్ ఒక చిన్న సర్ప్రైజ్ ఎప్పుడు ఉంటుంది. He was like so pleasant.
ఎక్కడో బయట వాళ్ళం, ఎక్కడో ఆడియన్స్, మాకే ఒక పాయింట్ తెలిసినప్పుడు మీకు ఇంకొంచెం డీప్గా తెలిసే ఆస్కారం ఉందేమో అని ఆశ.
ఆ! అయ్యో! నేను చెప్తున్నానండి. మా మామయ్య ప్రొఫెషనల్ కెరియర్ గురించి నిజంగా తెలుసుకోవాలంటే ఆయన ఫ్యాన్స్‌నే అడగాలి. ఆయన ఫ్యాన్స్‌కే ఎక్కువ తెలుస్తుంది నాకన్నా. అంటే ఓహ్! నాకు ఇప్పుడే తెలిసింది. ఓకే. లోకేష్ కనగరాజ్ సినిమాలో he may be a villain. I don't know.
We are expecting that.
I don't know.
మాకున్న ఇప్పటికి అండర్‌స్టాండింగ్‌కి అది.
I really don't know అండి.
సరే అయితే okay.
I really don't know.
Done. So, coming back to your career అండి. ఇప్పుడు మీ ఓటీటీ ఫిల్మ్ కెరియర్ చాలా ఘనంగా స్టార్ట్ అయింది అని అయితే చెప్పొచ్చు with Anaganaga.
Yeah!
So, looking forward to work more in the OTT space?
Yeah! I look forward to work more in the OTT space and more in the theatrical space.
Theatre space also.
Both. ఎందుకంటే ఇప్పుడు నా next cinema it's a complete theatrical release. ఎందుకంటే it's a big screen, VFX heavy, like ఒక యాక్షన్ మిస్టరీ థ్రిల్లర్ cinema. So, దానికి ఒక పెద్ద స్క్రీన్ ప్రత్యేకంగా అవసరం అండి. It's a lot bigger budget also. So, project ప్రాజెక్ట్‌కి బట్టి నేను డిసైడ్ చేస్తానండి. రెండిటికి స్థానం ఉంది. ఓటీటీకి స్థానం ఉంది. థియేటర్‌లకి స్థానం ఉంది. నేను రెండిటికి పర్సనల్‌గా కూడా నేను వ్యూవర్‌షిప్ ఒక ప్రేక్షకుడిగా ఒక సమానమైన ఇంపార్టెన్స్ ఇస్తాను. నేను థియేటర్‌లో నేను లేదు.
అంటే ఒకదానికి పెద్ద, ఒకదానికి కొంచెమే అన్నట్టుగా కాదు.
లేదు. అంటే ఇప్పుడు థియేటర్స్‌లో నేను సినిమాలు నచ్చిన సినిమాలుంటే కాదు, మంచి టాక్ ఉన్న సినిమాలుంటే నేను వారానికి ఆల్మోస్ట్ 3, 4 టైమ్స్ నేను థియేటర్‌కెళ్తానండి. I am not joking, 3, 4 times.
ఓహ్!
అదేవిధంగా ఓటీటీలో చాలా కంటెంట్ కన్జ్యూమ్ చేస్తాను. So, I'm a fan of both the spaces. నా వరకు వస్తే like depending on the upcoming projects నేను డిసైడ్ చేస్తానండి. ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ బట్టి.
యాక్చువల్లీ అండి, ఇందాక నేను అన్నట్లుగా 'Godavari' cinema గాని, 'సత్యం' సినిమా గాని, ఇట్లా కొన్ని సినిమాలు 'మళ్ళీ రావా' కానీ ఆ మ్యాటర్‌కొస్తే you have a special kind of fan base where people would love you to watching in certain set of roles and characters.
Yeah! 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 Yeah!
ఇలాంటి ఒక ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ ఉంది అనేది మనం యాక్సెప్ట్ చేస్తే, I mean to ask you, 'సార్‌లో' కానీ, లేకపోతే 'సీతారామంలో' కానీ మీరు చేసినటువంటి క్యారెక్టర్స్‌కి ఎందుకు ఈయన ఈ సినిమాలు చేయాల్సొచ్చింది?
హ్మ్. హ్మ్.
ఈయన ఎందుకు ఒప్పుకున్నారు? అన్నది ఒక డౌట్ వస్తూ ఉంటుంది. Because when you have ఒక సర్టెన్ సెట్ ఆఫ్ ఆడియన్స్ మీకున్నారు and we are very sure even you know about ఈ సినిమాలు ఆదరించారు ప్రేక్షకులకి అన్నది అది జగమెరిగిన సత్యం.
హ్మ్. Yeah! Yeah! Yeah!
What made you to accept actually those kind of roles in those films అండి? 'సార్‌లో' గాని, 'సీతారామంలో' గాని.
See, I always believe అండి. లైక్ ఒక నటుడు తనకి నచ్చింది ఒక లీడ్ రోల్ అయ్యుండొచ్చు, అది చేయాలి. సపోర్టింగ్ రోల్ అయ్యుండొచ్చు, చేయాలి. ఒక యాంటీ రోల్ అయినా కూడా నచ్చితే చేయాలి. నేను అన్నిటికీ ఓపెన్ అండి. ఇప్పుడు నేను నేను
అంటే అది తర్వాత మన కెరియర్‌కి ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అన్నది ఆలోచించక్కర్లేదంటారా?
కొంచెం ఆలోచించాలండి. కొంచెం ఆలోచించాలి. బట్ నేను 'సీతారామం' చేసినప్పుడు నాకు కథ నచ్చింది.
హ్మ్.
మొత్తం సెటప్ అంతా నచ్చింది.
హ్మ్.
నా పాత్ర నచ్చింది. ఒక చిన్న ఒక గ్రే షేడ్ ఉన్న పాత్రని ఇప్పటి వరకు చేయలేదు. అది నేను I was interested in doing that. అదేవిధంగా 'సార్‌లో' కూడా నాకు ఒక క్యామియో అయినా కూడా నేను మొత్తం స్క్రిప్ట్ చదివాను.
హ్మ్.
మొత్తం స్క్రిప్ట్ చదివి, ఒక చిన్న పాత్ర అయినా కూడా, చిన్న కీలకమైన పాత్ర కూడా నేను మొత్తం స్క్రిప్ట్ చదివే నేను డిసైడ్ చేసుకున్నాను. But I'm very very selective about my supporting role, and both the films are both 100 crore plus films.
yeah!
So and they're very successful films. So I'm very thankful that I'm part of it. But ఫ్యూచర్లో కూడా నేను నా ప్లాన్ ఏంటంటే, నేను my priority is lead roles. Lead roles చేస్తూ నాకు అక్కడక్కడ అప్పుడప్పుడు నచ్చిన సపోర్టింగ్ రోల్స్ ఉంటే చేస్తాను.
చేసినా కూడా అబ్జెక్షన్ లేదు.
అబ్జెక్షన్ లేదు. అప్పుడప్పుడు నేను I like doing different things అండి. I don't think it will really affect your market or anything like that.
అచ్చా!
కానీ ఆడియన్స్ని ప్రిపేర్ చేయాలి, నేను ఈ సినిమాలో సపోర్టింగ్ రోల్ చేస్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు టొవినో థామస్ ఉన్నాడు, లైక్ మలయాళంలో, like he's a superstar. ఒక దుల్కర్ సినిమాలో లైక్ ఒక చిన్న పాత్ర వేశాడు, just out of their relationship, out of their friendship.
అంటే acting versatility is what you wanted to present it as.
Yeah! Yeah! So I don't mind, like I'm open to doing different things. Yeah!
Wonderful. So sweet. So కొంచెం మీ స్కూల్ డేస్‌లోకి, మీ స్కూల్ ఎక్స్‌పీరియన్సెస్ గురించి కూడా వెళ్దామండి. Because Anaganaga is absolutely a school subject oriented film కాబట్టి మీ స్కూల్ డేస్, మీ స్కూల్ ఏజ్ గురించి మాట్లాడితే మీరు ఫస్ట్ బెంచరా?
Sure. Sure.
బ్యాక్ బెంచరా?
మీడియం బెంచర్. మధ్యలో ఉండేవాడిని. మరీ ఫస్ట్ కాదు, మరీ లాస్ట్ కాదు.
అంటే అసలు మనకి అల్లరి చేసే బ్యాచ్ ఒకటి ఉండేదా అండి స్కూల్‌లో?
నేను పెద్ద అల్లరి చేసేవాడిని కాదండి.
మీరు కాదు. నాకు అర్థమైంది.
ఆ! ఆ!
మీ బ్యాచ్.
అంటే కొంచెం ఉండేవారు. బట్ నేను
ప్రతి అల్లరి చేసే బ్యాచ్‌లో కూడా ఒక సైలెంటోడు ఉంటాడు. అలా సైలెంట్ మీరు అనుకుంటే మీకు ఒక నాటీ బ్యాచ్ ఉందా?
బహుశా నేను అల్లరి బ్యాచ్‌లో కూడా సైలెంట్. అల్లరి బ్యాచ్‌లో ఉండేవాడిని కానీ సైలెంట్‌గా అల్లరి చేసేవాడినేమో.
ఆ! ఇదేంటి అల్లరి అంటేనే అల్లరి చేయడం.
I don't know.
అందులో మళ్ళీ సైలెంట్‌గా అల్లరి అంటే ఏం చేసేవాళ్ళు Sumanth గారు, చెప్పరా?
సైలెంట్‌గా చేయొచ్చండి. సైలెంట్‌గా కూడా అల్లరి చేయొచ్చు. ఏం లేదు. అన్ని తెలీదండి. అంటే ప్రత్యేకంగా my school life wasn't so, అంటే వాజంట్ సో, ఏమంటారు, 14 సంవత్సరాలు ఒకే స్కూల్‌లో చదివాను. PP1 నుంచి 12, 11వ తరగతి వరకు. So I have lot of memories there. 14 years. పెద్ద అల్లరి చేసేవాడిని కాదు.
కళ్ళతో అల్లరి చేసేవారా?
I was quite a popular student. ఎందుకంటే popular అంటే, I mean, I'm thinking I was quite popular.
Popular in terms of?
ఎందుకంటే నన్ను డెప్యూటీ హెడ్ బాయ్ చేశారు నాకు స్కూల్‌కి. అంతమంది స్టూడెంట్స్‌లో నన్ను పట్టుకుని డెప్యూటీ హెడ్ బాయ్‌గా చేశారు.
అంటే మీరసలు A++ స్టూడెంటా?
I know. అదే విచిత్రం ఏంటంటే, I was never an A student. I was just an above average student, and I was decently good at sports. I was decent at sports. So I never like really దేంట్లోనూ ఎక్సలెంట్‌గా ఉండేవాడిని కాదు. బట్ జస్ట్ అబవ్ యావరేజ్, అలా డీసెంట్ అబవ్ యావరేజ్. అలాంటి వాడిని స్కూల్ డెప్యూటీ హెడ్ బాయ్‌గా చేశారు. So I that I don't know.
And that happened on voting?
Yeah, like the teachers and the students have to vote. Like have to vote and they have to take a call.
హ్మ్.
So I think mostly like it's the teachers. So they I don't know, somehow I was voted to be the deputy head boy of the school. So that's kind of a big honour. నాకెందుకు ఇచ్చారు బాబు అని నేను అనుకునేవాడిని అప్పుడు.
ఈ క్రష్లు, గర్ల్ ఫ్రెండ్స్, స్కూల్లో చదువుకునేటప్పుడు you were also popular on those terms?
Yeah! ఉండేవారండి. ఉండేవారు. మరీ ఎక్కువ కాదు కానీ అందరికీ ఒక చిన్న క్రష్ ఉంటుంది. అందరికీ ఉంటుంది కానీ ఉండకపోతే
మీరెంతమందికి క్రష్ అన్నది కూడా నా పాయింట్.
అది వాళ్ళనే అడగాలి కానీ I had like maybe one crush or something like that. It's not nothing major. I had one crush. If the girls had a crush on me, you have to ask them.
But మీ నోటీస్కి వచ్చింది because I cannot now go and
Yeah, no, yeah, నోటీస్కి వచ్చిందండి. రెండు మూడు సార్లు నోటీస్కి వచ్చింది that a particular girl has a crush on me. It's all part of school అండి. It's all part of school. Yeah!
I can see the blush even now తెలుసా?
Yeah!
Okay. సో మీ కెరియర్లో ఒక అన్ఎక్స్పెక్టెడ్ కాంప్లిమెంట్, ఒక fan moment kind of compliment మీరు ఏదన్నా టేస్ట్ చేశారా?
అంటే చాలాసార్లు, యాహ్! సినిమాలు బాగుంటాయి. సినిమాలు హిట్ అయినప్పుడు like that praise and applause and compliments వస్తూ ఉంటాయి. కానీ అన్ని ఈ మధ్య నేను 'అనగనగా' కోసం రిలీజ్ అయిన తర్వాత, I think it was day before yesterday, road మీద వెళ్తా ఉన్నాను బైక్ మీద. ఏదో కొత్త బైక్ వస్తే ఊరికే to test it out I went on road. I thought nobody recognize me. ఇంటి బయటే చుట్టూ. So it was an open helmet. ఎవరో గుర్తుపట్టారు. అండ్ గుర్తుపట్టి నేను వెళ్ళిపోతా ఉన్నాను. అనగనగాలో నేను విసిల్ చేస్తాను కదా ఆఖరిలో, లైక్ అలా అనగనగా భయ్యా భయ్యా అని విసిల్ కొట్టారు నేను బైక్ వెళ్ళే ముందు.
అరే వాహ్!
So I was very happy. I was very happy. అంటే ఎగ్జాక్ట్గా అంటే because it was అనగనగాలో it was a signature moment of Anaganaga. అలాగే చేశాడు ఎవరో ఫ్యాన్ రోడ్ మీద. So it was nice.
So ఈ ఫ్యాన్ మూమెంట్ గురించి మాట్లాడితే సుమంత్ గారు, నేను కూడా మీకు ఒకటి యాడ్ చేస్తాను. తమ్ముడు ఉన్నాడు నాకు.
హ్మ్. హ్మ్.
సో వాడు అప్పుడు థర్డ్ క్లాసో ఫోర్త్ క్లాసో, యువకుడు సినిమా చూసి వచ్చాం.
హ్మ్.
అందులో మీరు దేశభక్తి మీరు చూపించిన విధానం, మీ ఇన్ఫ్లుయెన్స్ ఎంత ఉందంటే వాడి మీద, he wanted to join the army, the defence forces.
హ్మ్.
అక్కడ నుంచి వాడి జర్నీ అలా స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయ్యి పైలట్గా ఇప్పుడు సెటిల్ అయ్యాడు.
హ్మ్.
బట్ ఆ బేసిక్ ఇన్స్పిరేషన్, చాలా సంవత్సరాలు ఆర్మీలోకి వెళ్ళాలని ట్రై చేసి వాడు ఎగ్జామ్స్ రాసి, ఆ basic point of inspiration was you in the film Yuvakudu.
హ్మ్. Oh! I'm so touched. I'm so touched. నేను కొంపదీసి ఇప్పుడు యాక్టర్ అవుతాడు అనుకున్నాను. But <laughs> I'm glad that he decided to become to join or whatever their interest in defense forces. Very touched. Thank you అండి.
లేజీగా ఉంటే ఒక డే ఇంట్లో ఉంటే Sumanth style of a lazy day ఏంటి?
హ్మ్. హ్మ్.
Wow, good question. I get up at about, shooting లేనప్పుడు I get up at about maybe 7:30, 8. It's it it way I'm a morning person. నాకు మార్నింగ్ అంటే బాగా ఇష్టం. Some times like even shooting లేనప్పుడు కూడా I get up at 6, 6:30, maximum 7, 8 maximum. And నాకు అట్లీస్ట్ ఒక రెండు కప్పులు టీ చేసుకోవాలి, నేనే చేసుకోవాలి.
మీరే చేసుకోవాలా?
నేనే చేసుకోవాలి. నేనే చేసుకుని మా షుగర్ పాలు తక్కువ, షుగర్ తక్కువ.
షుగర్ లేకుండా? పాలు లేకుండా? హ్మ్.
అండ్ రెండు కప్పులు టీ, 2 గంటలు నేను మా గార్డెన్లో కూర్చుంటాను ఏమీ చేయకుండా, ఏదో అలా మొక్కలను చూసుకుంటా, ఆకులను చూసుకుంటా.